వైసీపీలో అభ్యర్థుల మార్పు తీవ్ర చర్చనీయాంశమైంది. ఇటీవల 11 మందితో ఒక జాబితాను వైసీపీ కేంద్ర కార్యాలయం విడుదల చేసింది. వీరిలో ముగ్గురు మంత్రులకు సైతం స్థానచలనం తప్పలేదు. అలాగే ముగ్గురు సిట్టింగ్ ఎమ్మెల్యేలకు కూడా టికెట్లు లభించలేదు. తాజాగా మరో రెండో జాబితా కూడా విడుదల చేశారు. రెండో జాబితాలో మరికొంతమందికి ఝలక్ ఇచ్చారు. దీంతో వైఎస్ఆర్సీపీ అభ్యర్థుల్లో టెన్షన్ నెలకొంది. ప్రస్తుతం తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాలకు చెందిన ఎమ్మెల్యేలతో జగన్ భేటీలు జరిపారు. కొందరు ఎమ్మెల్యేలను, మంత్రులను లోక్సభకు పంపాలని జగన్ యోచిస్తున్నారు. గెలుపే లక్ష్యంగా ఈసారి ఎన్నికల్లో అభ్యర్థుల ఎంపిక చేయనున్నామని చెబుతున్నారు. సోషల్ ఇంజనీరింగ్లో భాగంగా సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చాలని నిర్ణయించుకున్నామని పైకి చెబుతున్నా ఓటమి భయమే దీనికి కారణంగా స్పష్టమవుతోంది. అయితే నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యేలపై అసంతృప్తి ఉండడంతో పాటు కొన్ని నియోజకవర్గాల్లో కీలక నేతలు సిట్టింగ్ ఎమ్మెల్యేలకు సహకరించేది లేదని చెప్పడంతోనే జగన్ కీలక నిర్ణయం తీసుకున్నారని వైసీపీ అంటోంది. టికెట్ దక్కని నేతలకు పార్టీలో ఏదో ఒక పదవి ఇస్తామని జగన్ హామీ ఇస్తున్నారు. రాజకీయ భవిష్యత్తుని తాను చూసుకుంటానని జగన్ భరోసా ఇస్తున్నారు. అయితే ముందుగానే అభ్యర్థులను ఖరారు చేసి వారితో సమన్వయం చేసుకుని వెళ్లేలా జగన్ ఎమ్మెల్యేలతో భేటీ అవుతున్నారు. టీడీపీ, జనసేన కూటమి బలంగా ఉండడంతో అభ్యర్థులను తప్పనిసరిగా మార్పు చేయాలన్న నిర్ణయానికి జగన్ వచ్చారు. అందుకోసమే ముందస్తు కసరత్తులు ప్రారంభించారు. దశల వారీగా నియోజకవర్గాలకు కొత్త ఇన్ఛార్జీలను నియమించనున్నారని పార్టీ వర్గాలు వెల్లడించాయి. అభ్యర్థుల ఎంపికలో భారీ మార్పులు ఉంటాయని అంటున్నారు. ప్రజల్లో అభ్యర్థులకు ఉన్న అనుకూల, ప్రతికూల అంశాలు, పార్టీ స్థానిక నేతలతో ఉన్న సంబంధాలు, అవినీతి ఆరోపణలు, ప్రత్యర్థిని ఢీకొట్టగల సామర్థ్యం, ఇలాంటి అన్ని అంశాలలో సర్వేలు చేయించి దాని ఆధారంగా సీట్లు కేటాయిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇందులో భాగంగా ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలకు చెందిన కొందరు ఎమ్మెల్యేలకు తాజాగా చెక్ పెట్టారు. కొందరికి ఉండదని తేల్చి చెప్పేశారు. గత ఎన్నికల్లో తెదేపా ఎమ్మెల్యేగా గెలిచి వైకాపాకు మద్దతు పలికిన గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యేకి ఇప్పటికే టికెట్ కట్ చేశారు. ఇక మంత్రి వేణుగోపాలకృష్ణకి ఈసారి స్థానచలనం ఖాయంగా తేలిపోయింది. ఎంపీ మార్గాని భరత్ను అసెంబ్లీ నియోజకవర్గానికి వెళ్లాలని సూచించినట్లుగా సమాచారం. ఇక తాజాగా మరో ముగ్గురు ఎమ్మెల్యేలకు టికెట్లు లేనట్లేనని స్పష్టం చేశారని తెలుస్తోంది. అలాగే విజయవాడ పశ్చిమ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్తో సజ్జల రామకృష్ణారెడ్డి చర్చించారు. వెల్లంపల్లిని సెంట్రల్కు మార్చే అవకాశం ఉందని అంటున్నారు. అంతేకాక ఈ నెలాఖరు వరకు ఎమ్మెల్యేలతో భేటీలు నిర్వహించి త్వరలోనే అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉందని తెలుస్తోంది.
జగన్ అధికారంలో వచ్చినప్పటి నుంచి సర్వేలు చేయిస్తూనే ఉన్నారు. వాటి ఆధారంగానే ఎన్నికల్లో టికెట్లు ఇచ్చేది లేనిది నిర్ణయం తీసుకున్నారు. ప్రతి ఉమ్మడి జిల్లాలోనూ 5 నుంచి 6 సిట్టింగ్ ఎమ్మెల్యేలకు టికెట్ గల్లంతవుతుందని తెలుస్తోంది. ఈ సమాచారం ప్రకారం సుమారు 60 మందికి సీట్లు దక్కవనే చర్చ జరుగుతోంది. తెలంగాణ ఫలితాల నేపథ్యంలో గెలుపు గుర్రాలకే సీట్లు కేటాయిస్తున్నట్లుగా చెబుతున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యేల వల్ల తెలంగాణలో అధికార పార్టీకి జరిగిన నష్టం కళ్ల ముందు కనిపిస్తూ ఉండడంతో జగన్ సిట్టింగులను మార్చాలని ఫిక్స్ అయిపోయారని తెలుస్తోంది. దీనిలో భాగంగానే జగన్ ఇప్పటికే టికెట్ రాని వారి వల్ల పార్టీకి నష్టం రాకుండా ఉండేలా తన దగ్గరకు పిలిపించుకుని మానసికంగా సిద్ధం చేస్తున్నారు. మొత్తంగా జగన్ తీసుకుంటున్న నిర్ణయాలతో ఎవరి సీటుకు ఎసరు వస్తుందో అని సిట్టింగ్ ఎమ్మెల్యేలలో కలవరం మొదలైంది. ఎన్ని టికెట్స్ కట్ అవుతాయి అనేది ఈ నెలాఖరుకి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
For more interesting updates, do like, share and subscribe to Volga News.